హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎర్రగా ఉదయిస్తున్న సూర్యుడు, ఆ ఎర్రని కిరణాలకి ఎర్రగా మారిన ఆకాశం, పక్షులు కిలకిల రాగాలతో ఉదయానికి స్వాగతం పలుకుతున్నట్టు ఎంతో హాయిగా ఉండే ఈ ఉదయానికి మీ అందరికీ కూడా స్వాగతం అండి. ఇక్కడ మన చిన్న వీడియో ఏంటంటే, ఈరోజు మా ఊరు అమ్మవారి జాతర ఉందండి. అయితే మేము ఉదయాన్నే అయితే గుడికి వెళ్దాం అనుకోలేదు, సాయంత్రం అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అంటే సాయంత్రం అయితే ఖాళీ అవుతుంది, ఉదయాన్నే ఫుల్ రష్గా ఉంటుందండి. దాంతో ఎండ ఎక్కువగా ఉంది కదా, ఇంకా వెళ్ళలేదు. సాయంత్రం అయితే వెళ్తాము.
ఎంట్రపప్పు అందరు కదా.
అమ్మగారికి తల్లి శివశంకర గారికి
మీకు మీకు ఇవి ఇవి అద్దానికి పడతాను.
అవును,
క్షేమ
ముందుకు రా.
తీసుకో.
ఇచ్చి దేవుడు దేవుడు దేవుడి మేపు దేవుడి మేపు పెట్టండి తల్లి, పెట్టండి.
అలాగే
పెట్టుకుంటే ఉంది కదా.
ఏమంది తల్లి? శివాచారు
అలాగే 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 ఆహా
ఆరోగ్యం ఉండి హాయిగా ఉండి ఆ దుర్గా తల్లి చల్లగా కాపాడతారు బాబు.
ఏదైంది గెడ్డ ఇది?
ఇంకా వెనకాల ఉంది.
కోటి కాంతులు
శంకుశాస్త్ర నరకం చిలకలేరమో మరంటి తల్లో ఈ దేవా.
ఇది తేనె పట్టు తీసుకొచ్చారనమాట.
నరకా.
అంటే పట్టు వేసి తేనె తీసుకొచ్చారండి. కేజీ ఆరు వందలు చెప్పారు. మా ఇంట్లో అమ్మాయి అయితే పావు కేజీ తీసుకుంది. ఒరిజినల్ తేనె అని చెప్పారనమాట. నాకు ఇంట్లో ఉందని చెప్పి నేను తీసుకోలేదు. తర్వాత నేను టిఫిన్కి dosakaya వేరుశనగల చట్నీ అయితే చేశానండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే నేను manafamilycookings లో అయితే ఇచ్చానండి. దీని లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా సాయంత్రం ఏమో మేమైతే జాతరకైతే వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు దుర్గమాంబ అమ్మవారు అండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట.